Hi hello welcome to Ammulu multiple vlogs. ఈరోజు అయితే మా స్పెషల్స్ ఏంటో చూసేద్దరు కానీ వచ్చేయండి. ఫస్ట్ అయితే మేమైతే గారెలతో స్టార్ట్ చేసాము. గారెల పిండి అయితే రుబ్బేసి దాంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, సాల్ట్ కూడా ముందే వేసేసాము. ఒకసారి గారెల పిండికైతే మొత్తం అయితే కలిపేసుకుంటున్నాము. ఈరోజైతే మా అమ్మ నన్ను మా అక్క వాళ్ళని పిలిచి భోజనం అయితే పెడతానంది. సో అని చెప్పి మేము వచ్చాము. దానికి స్పెషల్గానే గారెలు, పలవా చికెన్ అయితే మేమైతే వండుకుని ఫ్యామిలీ మెంబర్స్ అందరం హ్యాపీగా భోజనం అయితే చేస్తున్నాము. వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి, don't miss. చూసారు కదా, ఇక్కడ మా అక్క నేను కలిసి అయితే వంట చేస్తున్నాం. మా అమ్మని రానియకుండా మేమే చేసేస్తున్నాము. అక్క అయితే గారెలు వేస్తుంది, నేనైతే మొత్తం అన్నీ తీసి ఒక దాంట్లో అయితే వేస్తున్నాను. ఇంకా మా అక్క వేస్తూ ఉంటుంది, నేనైతే తీస్తూ ఒక పక్కనైతే పెడుతున్నాను. గారెలు చూసారు ఎంత కలర్ఫుల్గా వచ్చినాయో, బాగున్నాయి కదా. చూడండి, అక్క అయితే వేస్తుంది, నేనైతే ఇక్కడ తీస్తున్నాను. మీకోసమే గారె అయితే చూపిస్తున్నాను నేను. అమ్మ అయితే ఒక పక్కన చికెన్ కర్రీ అయితే వండేసింది. సో గారి విత్ చికెన్ కర్రీ ఎంత కా ఎంత టేస్ట్గా ఉంటుందో కదా. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేసేయండి. అమ్మ గారెల వరకు కొంచెం చికెన్ అయితే వండింది. సో ఇప్పుడు మేమైతే మిగతా కర్రీ అయితే వండుతున్నాము. ముందుగా ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ అయితే పోసుకున్నాము. కొంచెం పలవా దినుసులు వేస్తే కర్రీ అనేది ఇంకా కొంచెం టేస్ట్ అయితే యాడ్ అవుతుంది కాబట్టి సో కొంచెం అయితే మేము పలవా దినుసులు వేసాము. అలాగే టమాటా ప్యూరీ కూడా వేసేసాము గ్రేవీ కోసం. చికెన్ గ్రేవీ లేకపోతే అసలు తినడం బాగోదు కదా, సో టమాటా ప్యూరీ వేసాము. అది బాగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు కొంచెం గరం మసాలా, పసుపు కూడా యాడ్ చేసాము. ఈ టమాటా ప్యూరీ అనేది బాగా ఫ్రై అవ్వాలి. ఇది ఫ్రై అయ్యే లోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాము. ఈ పేస్ట్ మొత్తం కూడా మంచిగా ఫ్రై అయితేనే మనకి టే కర్రీ అయితే బాగుంటుంది, లేదంటే కొంచెం స్వీట్నెస్ వచ్చి కర్రీ అంత టేస్ట్ అయితే రాదు. చూసారు కదా, ఈ ఫ్రై అవుతున్న లోపు మేమైతే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేస్తున్నాము. మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి, అడుగంటకుండా చూసుకోండి. ఇప్పుడైతే మంచిగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్న చికెన్ కూడా వేస్తున్నాము. గారెలు అయితే బ్రేక్ఫాస్ట్ కింద చేసేసాము మేమందరం. ఇప్పుడైతే చికెన్ పల్వా అయితే చేసి వండే వండేసి ఫ్యామిలీ మెంబర్స్తో కలిపి భోజనం చేసేయాలి. సో చూస్తున్నారు కదా, చికెన్ అయితే వేసేసి నూనెలో మగ్గనిచ్చి ప్లేట్ అయితే పెట్టేసుకోవాలి. అది బాగా మగ్గిన తర్వాత ఒకసారి తీస్తే చికెన్లో ఉన్న వాటర్ చూడండి ఎంత వచ్చినాయో. సో ఇప్పుడు కొంచెం గళ్ళుప్పు కూడా వేసుకోవాలి. అలాగే కారం, సరిపడా కారం కూడా వేసుకోండి. మేమైతే కొంచెం స్పైసీగానే కారం అయితే వేస్తున్నాము.
మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోవాలి. టేస్ట్ అయితే సూపర్ వస్తుంది. కొంచెం వాటర్ అయితే పోసుకుంటున్నామండి ముక్క ఉడకడానికి. ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. మా చిన్ని అయితే ఎదురుగా కూర్చుని చూస్తుంది. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకుంటే కర్రీ అయితే మనకి చాలా టేస్ట్గా అయితే వస్తుంది. కొంచెం గ్రేవీగా అయితే అట్టి పెట్టేసుకుంటున్నాం మేము. కొత్తిమీర పుదీనా వేసాం కదా, ఫైనల్గా నూరిన మసాలా కూడా వేసేసాము. చూసారు కదా, కలర్ కలర్ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా చిన్ని అయితే అక్కడ ఉడుకుతుంది, మా చిన్ని అయితే గుటకలు వేస్తుంది. మమ్మీ రెండు ముక్కలు ప్లేట్లో వేసి, దానికి చికెన్ అంటే అంత పిచ్చి. సో చూస్తున్నారు కదా, స్పైసీ యమ్మీ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చికెన్ లవర్స్ ఎంతమంది ఉంటారు చెప్పండి? చికెన్ అంటే ఇష్టపడని వాళ్ళు అసలు ఉండనే ఉండరు. సో నెక్స్ట్ ఏంటంటే బిర్యానీ అనమాట. మొత్తం మీకు ఒక వ్లాగ్లోనే చూపించేస్తున్నాను నేను. చికెన్ అయిపోయింది కదా, ఇప్పుడు బిర్యానీ అయితే వండేద్దాము. ముందుగా ప్యాన్ పెట్టేసుకున్నాము. ఒక ప్యాకెట్ డాల్డా అయితే వేసింది అక్క, ఫిఫ్టీ గ్రామ్స్ అనుకుంటా. నెక్స్ట్ కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాం మేము. ఆయిల్ వేస్తే పలవ మంచిగా వచ్చింది పొడి పొడిలాడుతూ. సో బిర్యానీ ప్యా మసాలా దినుసులు ఉంటాయి కదా, అవి కూడా వేసేసాము. ఆకులు కూడా వేసుకున్నాము. నెక్స్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్, బంగాళదుంప, అలాగే టమాటా, ఇవన్నీ కూడా వేసేసి ఒకసారి మొత్తం మంచిగా అయితే కలిపేసుకోవాలి. ఈ ముక్కలన్నీ ఉడకాలంటే కొంచెం సా అదే సాల్ట్ అయితే వేసుకుందాము, అప్పుడు త్వరగా మగ్గిపోతాయి మనకి. మళ్ళీ మనం పలవాలో ఎసరు పోసినప్పుడు కూడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెమే వేస్తున్నాం మేము. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తాము. వీటిని మొత్తాన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టేసుకుని, లేదంటే మాడిపోతాయి. ఇక్కడ మేమైతే రెండు కేజీల దాకా వండుతున్నాము. చూడండి, పుదీనా అయితే ఎక్కువ వేసేసుకున్నాము. పుదీనానే కదా పల్వాకి మంచి ఫ్లేవర్ ఇస్తుంది. నెక్స్ట్ కొత్తిమీర కూడా వేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకుంటున్నాము. చూడండి, మంచిగా అయితే ఫ్రై అయినాయి కదా. ఇప్పుడైతే ఎసరు పోసుకోవాలండి. మేము నాలుగు లోటాలు నీళ్లు పోస్తున్నాం. రెండు లోటాల రైస్కి నాలుగు లోటాలు అయితే మేమైతే ఎసరు పోస్తున్నాము. ఇప్పటికి రెండు అయిపోయినాయి కదా, మూడోది.
నాలుగోది రెండు లోటాలు అయితే బియ్యం. సో ఇప్పుడు కూడా కొంచెం అయితే మరిగించుకోవాలి ఎసరిని. మరుగుతూ ఉంది చూడండి. ఎసరు బాగా కాగిన తర్వాత మనం బియ్యం అయితే ముందు ముందుగా కడిగేసి నానబెట్టుకుని ఇప్పుడు చూడండి కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాం కదా, ఇందాకనే కొంచెం వేసాం, ఇప్పుడు కొంచెం వేసాము. రైస్ అయితే మంచిగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ రైస్ కూడా మా అక్క అయితే వేస్తుంది. ఎసరు బాగా కాగిపోయింది కదా, రైస్ వేసేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కదా. నెక్స్ట్ ఇప్పుడైతే మూత పెట్టేసుకుని మగ్గించుకోవాలండి. ఇప్పుడు చూడండి మగ్గుతుంది కదా, అక్క ఉడికిందో లేదో అని చెప్పి చూస్తుంది ఒకసారి. సో ఇక సిమ్లో శాంతం సిమ్లో పెట్టేసేసి స్టవ్ అనేది ప్లేట్ వేసేసుకుని మగ్గించుకుంటే మనకి టేస్టీ టేస్టీ పలవా అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ చికెన్ పలవా ఉంటే సరిపోతుందా, దాంట్లో పెరుగు చట్నీ కూడా ఉండాలి కదా. సో చిక్కటి పెరుగు అయితే తీసేసుకున్నాము. దాంట్లో ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాము. ఆనియన్స్ వేసేసి పచ్చిమిర్చి కూడా సన్నగా తరిగి పక్కనైతే పెట్టేసుకున్నామండి. నెక్స్ట్ సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాము. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఎంత తిన్నా సరే లాస్ట్లో కొంచెమైనా సరే పెరుగు చట్నీతో తినేవాళ్ళు చాలామంది ఉంటారు కదా, ఆ టేస్టే వేరు. ఫైనల్గా అయితే మేమైతే క్యారెట్ తురుము కూడా వేస్తున్నాము. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసాము. ఒకసారి అయితే మొత్తం కలిపేసుకోవాలి. టేస్టీ పెరుగు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆలస్యం ఏముంది, లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాం కదా. అందరం అయితే కూర్చున్నాము. మా చిన్ని హాయ్ చెప్పమంటే నవ్వుతుంది. ఇక్కడ నేనైతే మీకు బిర్యానీ అలాగే చికెన్ కర్రీ చూపిస్తున్నాను. అది నేను పిచ్చ జోక్స్ వేసుకుంటున్నాము. మా పండు ఎదురుగా కెమెరా పెట్టానని వాడు చూడండి. మా అశ్వంత్ అయితే అసలు చూడండి అంటే చూడండి నేను కెమెరా ఇంకా అని చెప్పి తింటున్నాడు. ఈలోపు మా చిన్నోడు వాడికి లైట్గా ఫీవర్ ఉందని చెప్పి నేను పెరుగు చట్నీతో పెట్టాను, వాడికి ఎక్కట్లేదు. సో ఇక్కడ నేను మా చిన్ని అయితే ఫుల్గా జోక్స్ వేసుకుంటూ తింటున్నాము. కర్రీ అయితే చాలా
చూసారు కదా, మేము మా హస్బెండ్, మా అక్క వాళ్ళు, అమ్మ వాళ్ళు అందరం కలిసి అయితే మంచిగా లంచ్ అయితే చేసేసాము. ఈ వ్లాగ్ మీకు ఎలా ఉందో కామెంట్ అయితే చేసేయండి. Okay, bye friends.